Audio Jungle.
నుంచి పోటీ చేసినటువంటి వివిధ పార్టీల నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థులకు, ఇండిపెండెంట్లుగా పోటీ చేసినటువంటి అభ్యర్థులకు డెబ్బై పేజీలతో నోటీసులు వచ్చినాయి. కమలాపురంలో ఎమ్మెల్యే ఎమ్మెల్యే భార్య పిల్లలు ఇద్దరు కలిసి మమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించండి లేకపోతే చచ్చిపోతాం అనేటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసిండ్రా లేదా వివరణ కావాలని వీరందరూ జూన్ ఇరవయో తారీఖు నాడు కోర్టులో హాజరు కావాలని ఎవిడెన్స్ కలెక్ట్ చేయడానికి కోర్టు ఇచ్చింది. బర్తరఫ్ మంత్రి గారిని కాదు చేసేది, నాలుగు రోజులైతే హుజురాబాద్ ఎమ్మెల్యే నుంచి నిన్ను బర్తరఫ్ చేయడానికి ఎలక్షన్ కమిషన్ ఈ రాష్ట్ర హైకోర్టు పూనుకుంది. దానికి మంత్రి గారికి నువ్వు అంటగడితే నీ జ్ఞానం ఏంటి, అసలు నీకున్న అవగాహన ఏంటి, నీకున్న పరిజ్ఞానం ఏంటి అని అడుగుతా. ఓవర్లోడ్లతో ఇసుక పోతుంది, ఇసుకకు విలువ ఉంటుంది కానీ ఫ్లై యాష్కు విలువ ఉండదు. ధర కలిగినటువంటి ఇసుకను హైదరాబాద్కి తరలించి ఇతర గ్రామాలకు పట్టణాలకు తరలించి మీరు వేల కోట్ల రూపాయలు మీరు గడించి అనవసరమైన విషయాల్లోకి మంత్రి గారిని ఎందుకు లాగుతావు, ఎందుకు బదనాం చేస్తావు అని అడుగుతున్నారు. పోతే వేల టన్నుల ఇసుక దొంగదారిని పట్టుకొని పోతూ ఉంటారని చెప్పి మేము చెప్పాం. ఆఖరి గ్రామాల నుంచి వచ్చినటువంటి ట్రాక్టర్ల ఓనర్ల దగ్గర కూడా మామూలు తీసుకొని మీరు ఇసుక దందా చేసిరని చెప్పినాం. ఫ్లై యాష్ ఆ బూడిదకు విలువ లేదు, ఆ బూడిదకు విలువ లేదు. బూడిదను లోడ్ చేసుకొని తీసుకుపోయేటువంటి లారీ కిరాయి మాత్రమే విలువ. అక్కడ ఒక లారీలో టన్ను రెండు టన్నులో ఎక్కువ వేసుకోపోతే దాని ద్వారా వచ్చేటువంటి లాభం ఆ ఓనర్కి వస్తుంది, ఆ డ్రైవర్కి వస్తుంది, కానీ ఆ మంత్రి గారికి ఏం సంబంధం అని అడుగుతున్నా. ఎందుకు మంత్రి గారి మీద నీకు అంత అక్కసు? తెలంగాణ కోసం పోరాడిండయా మంత్రి గారు. పెప్పర్ కళ్ళల్లో కొడితే, పెప్పర్ స్ప్రే కళ్ళల్లో పెడితే కన కళ్ళు పోతాయని తెలిసి కూడా ఎదురుగా నిలబడ్డాడు, పార్లమెంట్లో కొట్లాడిండు. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ తెలంగాణ ఉద్యమకారుల మీద జిప్పిప్పి చూపించినోడి నువ్వు, రాళ్ల దాడి చేసినోడి నువ్వు. ఈ చౌకబారు ఆరోపణలు ఆపమంటున్నా. నీ కౌన్సిలర్లు, నీ దగ్గర వంటి వాళ్ళు, నీ వ్యక్తులు, నీ నాయకులు, నీ టీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులు జమ్మికుంటలో ఎన్ని భూ కబ్జాలు చేసిండ్రో రేపటి నుంచి బయటికి తీస్తామంటున్నా.
ప్రభుత్వంలో రూపాయి అవినీతి జరగకపోయినా ఇవాళ కోట్ల అవినీతి జరుగుతుందని నువ్వు చెప్తున్నావు కదా. నీ నీ అనుచరులు ఎన్ని ఎకరాల భూమిని కబ్జా చేసిండ్రు, ఎవరెవరు కాంపౌండ్ తిప్పారు, ఎవరెవరు ఫెన్సింగ్లు వేశారు, ఎవరెవరు మొరం పెట్టారు, ఎవరెవరు మట్టి పోసారో రేపటి నుంచి బయటికి తీస్తామని చెప్తున్నా. అవినీతి నీ ప్రభుత్వంలో జరిగిందని చెప్తున్నా. హుజురాబాద్ సొసైటీలో సంవత్సరాల కరంగా గత కొద్ది సంవత్సరాల నుంచి హుజురాబాద్ జమ్మికుంట సొసైటీలో, జమ్మికుంట పిఏసిసిఎస్ సొసైటీలో, వీణవంక సొసైటీలో ఏం అక్రమాలు జరిగినాయో ఒక్కొక్కటి పూస గుచ్చినట్టు తీసి బయట పెడతామని చెప్తున్నా. మీ చైర్మన్లు చేసిన అరాచకాలు తీస్తామని చెప్తున్నా. రైతులకు జరిగినటువంటి మోసాలు తీస్తామని చెప్తున్నా. మోసాలు చేసింది నీ ప్రభుత్వంలో. ఇసుక అమ్ముకున్నది నువ్వు, ఇసుక అమ్ముకున్నది నువ్వు కౌశిక్ రెడ్డి అంటున్నా. ఇసుక కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు తీసుకున్నది నువ్వు అంటున్నా. ట్రాక్టర్ ఓనర్ల దగ్గర డబ్బులు తీసుకున్నది నువ్వు అంటున్నా. ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ఇసుకని వివాదంలో పడేసి జమ్మికుంట, హుజురాబాద్ పట్టణాల్లో ఉన్నటువంటి వినియోగదారులకు, గృహాలు కట్టుకునేటువంటి వాళ్ళకు ఆరు వేల రూపాయలకు ఇసుక ట్రాక్టర్ చేసింది నువ్వు అని నేను అంటున్నా. పుణ్యానికి పోయేటువంటి బూడిద లారీలు పట్టుకొని బూడిద రాజకీయాలు చేసేవాడు నువ్వు. రైసు మిల్లులలో వ్యాపారులు రైతులకు సంబంధించినటువంటి ధాన్యాన్ని ప్రభుత్వం మిల్లింగ్ కోసం పంపిస్తే వేల కోట్ల రూపాయల ధాన్యాన్ని అమ్ముకొని, ప్రభుత్వ సొమ్మును అమ్ముకొని కోట్ల రూపాయల వ్యాపారస్తులు వెరికేస్తే దాని విషయంలో నీ టీఆర్ఎస్ ఏం మాట్లాడింది అంటున్నా. అవినీతి జరిగింది, ప్రభుత్వ భూములు ఎవరెవరు కబ్జా చేశారు, ప్రైవేటు భూముల పేరుతో పక్కనున్నటువంటి ప్రభుత్వ భూములు ఎవరెవరు కబ్జా చేశారు, కెనాల్ని ఎవరు ఆక్రమించారు, ప్రభుత్వ భూములను ఎవరు ఆక్రమించారు, ఈ విషయాలన్నింటినీ రేపటి నుంచి ఈ విషయాలన్నింటినీ రేపటి నుంచి బయటపెట్టిన పనిలో కాంగ్రెస్ నాయకత్వం ఇక్కడ పోటీ చేసినటువంటి దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు మంది దీని మీద హైకోర్టుకు చెప్పబోతున్నారు, ఎలక్షన్ కమిషన్కి చెప్పబోతున్నారు. అందరికంటే ముందు ఈ రాష్ట్రంలో నూట పంతొమ్మిది మందిలో బర్తరఫ్ అయ్యే మొట్టమొదటి ఎమ్మెల్యే నువ్వే కాబోతున్నావు, జాగ్రత్త కౌశిక్. ఈయనకేమో అయిందన్నా అని చెప్పి నేను చెప్తున్నా. కొంచెం ఆయన ఎవరికైనా చూపించండి రా నాయన, పట్టుకుపోయి ఏదైనా దవాఖానలో చూపించండి ఆయనని. ఓ ఎమ్మెల్యేనయ్యా ఆయన.